నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025 సంవత్సరం డిసెంబర్ 6వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ kanyarashi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 7:45 తర్వాత ఈ వార్త మీకు అందబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే ఈరోజు kanyarashi వారు చూడబోతున్నారు. అలాగే kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, అస్స 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kanyarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడంలో kanyarashi వ్యక్తులు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరికి ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత స్థానాలను అధిరోహించాలనే తపన వీరికి అధికంగా ఉంటుంది. అలాగే తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి ఎక్కువ కృషి చేస్తూ ఉంటారు. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను వీరు ఆలోచనతో అభివృద్ధి చేస్తారు. అయితే ముఖ్యంగా kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం డిసెంబర్ 6వ తేదీ శనివారం యొక్క దినఫలాలు చూస్తే గనక ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. అలాగే చాలా కాలం క్రితం కలిసి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని మీరు కలుసుకోవాలనే అవకాశాలు కూడా కనిపిస్తుంటున్నాయి. అంటే చాలా రోజులుగా వారిని మీరు కలుసుకోవాలని అనుకుంటున్నారు, కానీ కలుసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తిని కలుసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే kanyarashi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈరోజు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. ముఖ్యంగా ఒక వార్త మీకు అందుతుంది. రాత్రి 7:45 తర్వాత మీ యొక్క స్నేహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ ఒక శుభవార్తను అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఏదైనా శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని మీరు అందుకోబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఈ వార్త కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే జాగ్రత్త ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా ఈ kanyarashi వారికి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అపరిచిత వ్యక్తులను నమ్మకండి, వారి వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. రోడ్డు పై వెళ్తున్నప్పుడు మీరు ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకూడదు. వాహనదారులు అయినప్పటికీ, కాలినడక నడుస్తూ వెళ్ళేవారైనప్పటికీ కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. రోడ్డు క్రాస్ చేసే సమయంలో మొబైల్లో అస్సలు మాట్లాడకండి. ఇది మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే kanyarashi వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు మీరు ఒక నూతన వ్యక్తితో పరిచయాన్ని అయితే ఏర్పరచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముందు ముందు వారు మీ యొక్క జీవితంలో ఒక చాలా ముఖ్యమైన పాత్రను అయితే పోషించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే kanyarashi వారు చాలా కాలంగా ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే, అంటే ఏదైనా అవకాశం కోసం, ఆదాయ మార్గం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. ఈరోజు తల్లిదండ్రులతో కానీ సంతానంతో కానీ ఈ యొక్క kanyarashi వ్యక్తులకి మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఖచ్చితంగా పుణ్యలోకాలను చేరుకుంటారు. అలాగే పేదవారికి, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి. వారికి గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన ఎంతో పుణ్యాన్ని అయితే మీరు పొందుకుంటారు. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో 2025 సంవత్సరం డిసెంబర్ 6వ తేదీ శనివారం యొక్క దినఫలాలు kanyarashi వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు కదా. రాత్రి 7:45 తర్వాత ఏ వార్త మీకు అందబోతుందో అది కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.